Hi friends, welcome to P B R works. ఈరోజు మనం wall mixer final fitting చేస్తున్నాం. Wall mixer final fitting ఎలా చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, నాకు వాల్ మిక్సర్ ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది. అనేక రకాల కంపెనీలు అవైలబుల్లో ఉంటాయి. వాల్ మిక్సర్ ఇంకా వాల్ మిక్సర్ మాకు నెప్పల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక మూడు నెప్పల్స్ వస్తాయి మనకు షవర్కు, దానికి అన్నిటికు. ఫ్రెండ్స్, మనం నెప్పల్స్ పెట్టేసుకొని తర్వాత ఈ ప్లాంజీలు దాని వెంటనే వస్తాయి మనకు. వాల్ మిక్సర్ వెంటనే ప్లాంజీలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ప్లాంజీలు మాత్రం ఇవాళ మా టైల్స్కి అసలు ఎంత ఏమాత్రం గ్యాప్ లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. ఇవాళ ఏమాత్రం గ్యాప్ లేకుండా చూడడానికి బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇలా వాచర్లు వేసుకోవాలి. ఒకవేళ ఈ వాచర్లు మనం వాచర్ లేకుండా ఫిట్ చేస్తే వాటర్ లీక్ అవుతుంది. తప్పనిసరిగా వాచర్ మాత్రం కన్ఫర్మ్ పెట్టుకోవాలి మనము వాల్ మిక్సర్లో. ఇలా ఫ్రెండ్స్, మాకు ప్లాన్ సరిపోయింది. నెక్స్ట్ బెండ్ వేసుకున్నాం. వాల్ మిక్సర్ బెండ్ మనకి ఇది లెంత్ ఎక్కువ వస్తుంది. మనకి ఎంత సరిపోద్ది అంత చూసుకొని మనం కట్ చేసుకోవాలి.
ఇంత కట్ చేద్దామా?
ఫ్రెండ్స్, ఇగో ఇలా మనకు వాల్ మిక్సర్ బెండ్గా సైజ్ ఇలా వస్తుంది మనకు ఫిట్ చేసుకున్నాక. మనం దీనికి కొలత ఇక్కడ అక్కడ చూసుకొని మనం ఎంత పడుతుందో సరిగ్గా కా కొలత చూసుకొని కట్ చేసుకోవాలి వాల్ మిక్సర్ బెండ్ అని. ఒకసారి చూడండి, ఇలా ఈ బెండ్ ఉందా, ఇలా దాని స్ట్రైట్గా చూసుకొని మనం కట్ చేసుకుంటే సరిపోద్ది.
అడ్జస్ట్ చేసుకుని ఫిట్ చేసుకుంటే ఫిట్ చేసుకోవచ్చు మనం వాల్ మిక్సర్ని. సో ఫ్రెండ్స్, వాల్ మిక్సర్ని మనం సెట్ చేసాం. వాల్ మిక్సర్లో తప్పనిసరిగా మనం చేయాల్సింది ఒకటే, వాటర్ లీక్ లీక్ కావద్దు అంటే మనం వాల్ మిక్సర్లో తప్పనిసరిగా వాచర్లను చూసుకోవాలి. ఇక్కడ ఉంటుంది, ఇక్కడ వాచర్లు, ఈ వాచర్లు ఒకటి మనకి two sides nipples, cool water hot water లోపల నెప్పల్స్ ఆ రెండు సమానంగా వచ్చేటట్లు చూసుకోవాలి అంతే. ఆ రెండు కరెక్ట్ ఉంటే మన వాల్ మిక్సర్ అనేది చిన్న లీక్ కూడా కావద్దు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను.